మహాపరిశుద్ధుడును కృపగల దేవుడు సర్వశక్తిమంతుడగు యేసు ఈరోజు మనలను సజీవులుగా కాచి కాపాడి ఆయన రెక్కల చాటులో మనల్ని భద్రపరిచిన కృపను బట్టి ఆయనకు వేలాది వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ దినము సజీవులుగా ఉండి ఆరోగ్యముతోనూ ఉన్నాము అని అంటే ఆయన ఉచితమైన కృప, ఆయన మన మీద చూపించిన వాత్సల్యమును అందును బట్టి మన దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి వందనములు తెలియజేసుకుంటున్నాం. ఈ పునరుత్థాన దినములో మనలను ఆయన లోకం వైపు పోకుండా, దాసి పని కాడిలోనికి వెళ్ళిపోకుండా ఆయన రెక్కల చాటులో మనం భద్రపరిచినందుకు ఆయనకు మరొక్కసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. సర్వశక్తిమంతుడగు యేసు ఆయన ఎన్నడూ కూడా విడవడు, ఎడబాయడు. నీ తల్లి విడిచినను నీ తండ్రి విడిచినను నేను నిన్ను విడవను, ఎడబాయను అని ఆయన సెలవిచ్చుచున్నాడు.